Welcome to ArunaCreations. అందరికి నమస్తే అండి. Today special fish curry. Fish curry చేయడానికి ముందుగా ఒక పెద్ద ఆనియను కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక రెండు మూడు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకొని స్టవ్ ఆన్ చేసి చేపల గిన్నె పెట్టుకొని రెండు గరిటెల ఆయిల్ వేసుకొని మిక్సీ పట్టినటువంటి పేస్ట్ని వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చిందాక ఈ విధంగా వేయించుకొని అల్లం పేస్ట్ వేసుకోవాలి. తాలింపులోనే కారం, పసుపు, ఉప్పు వేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాతకి వాష్ చేసి పెట్టుకున్నటువంటి చేప ముక్కలు కూడా వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని మరొక రెండు నిమిషాలు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాతకి నానబెట్టుకున్నటువంటి చింతపండు రసము ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. కూర దగ్గర పడిన తర్వాతకి కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసుకోవాలి. వేయించుకున్నటువంటి మెంతులు, జీలకర్ర పొడి చేసుకొని కూరలో వేసుకోవాలి. మసాలా వేసుకోవాలి. మరొకసారి కొత్తిమీర వేసుకోవాలండి. ఈ విధంగా రెండు మూడు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటం అండి. ఈజీ అయినటువంటి తెలంగాణ ఫిష్ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.